మాట్లాడదలుచుకోలేదు కానీ ఆయనకు బాధ్యత లేదా ఎంపీకి కదా మోడీ దగ్గర నుంచి ఏం తెస్తావు తీసుకురా గుజరాత్లో అహ్మదాబాద్లో సబర్మతి రివర్ ఫ్రంట్ నరేంద్ర మోడీ కట్టుకోవచ్చు కానీ నరేంద్ర మోడీకి ఊడిగం అంటే కానీ మూసీ రివర్ ఫ్రంట్ మాత్రం తెలంగాణలో కట్టొద్దంట ఏం ఇది ఇక్కడ ఉన్న ప్రజలే కాదు నువ్వు కూడా బతకనీకి వచ్చినవు నువ్వు బతకనీకి వచ్చినావు ఓట్లు వేయించుకున్నావు ఎంపీ అయినావు కానీ వాళ్ళు మాత్రం మూసీలు అదే మురికి కూపంలో ఉండాలినా వాళ్ళందరినీ చక్కదిద్దాల్చిన బాధ్యత నీకు లేదా రా ఈటలరాయందరూ ఇద్దరం కలిసి మోడీ దగ్గర పోదాం పోయి పాతిక వేల కోట్లు తీసుకొద్దందా మూసీలున్న పేదోళ్ళకు పంచి పెడదాం ఇండ్లు కట్టిద్దాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాదు మంచి కాలనీలు కట్టిద్దాం వాళ్లకు నలభై లక్షల కోట్ల బడ్జెట్ ఉంది కదా మోడీ దగ్గర హైదరాబాద్ నగరానికి ఓ పాతిక వేల కోట్లు ఇవ్వలేడా చేపెల్లా మీరే గెలుస్తుంది అయితే సికింద్రాబాద్ మీరే గెలుస్తుంది మల్కాజ్గిరి మీరే గెలుస్తుంది మెదక్ మీరే గెలుస్తుంది నగరం చుట్టూతో మొత్తం మీరే గెలిచిన కదా ఈటల రాజేందర్ గారు మోడీ దగ్గరికి వెళ్ళి ఏం తెద్దామో రాపోదాం నాకేం బేసిజా లేవు రాజేందర్ గారు రండి సచివాలయం